Mancherial RTO office జప్తునకు court ఆదేశించింది. పారుపల్లిలో అజ్మీరా బేగంకు చెందిన ఇరవై మూడు ఎకరాల భూమికి నష్టపరిహారం ఇవ్వకుండా అధికారులు స్వాధీనం చేసుకోవడంపై కోర్టు ఆగ్రహించింది. దీనిపై నలభై ఏళ్లుగా సదరు మహిళ న్యాయ పోరాటం చేస్తున్నా పట్టించుకోకపోవడంపై జిల్లా కోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఈ మేరకు కార్యాలయాన్ని జప్తు చేస్తూ తీర్పునిచ్చింది.
మండలంలోని పార్పెల్లి విలేజ్ సంబంధించిన four seventy nine four eighty survey నంబర్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పుడున్నటువంటి ఆర్డీఓ గారు, వాళ్ళని ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ అంటారు, అప్పుడు వాళ్ళ అవసరాల కోసం భూమిని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి దాదాపు నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం కోర్టులలో, ఇక్కడ నుండి ఆసిఫాబాద్ కోర్టు, ఆసిఫాబాద్ కోర్టు నుండి హైకోర్టు, హైకోర్టు నుండి మళ్ళీ మంచిర్యాల రావడం, మంచిర్యాలలో వాళ్ళు అనేక రకాలుగా ఏదో ఒక విషయంలో తప్పించుకుంటూ వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం, మళ్ళీ మేము వెళ్ళడం, ఆ తర్వాత మాకు ఆర్డర్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని అపీల్ కోసం వెళ్ళడం, ఆనరబుల్ డివిజనల్ బెంచ్ కూడా దాన్ని డిస్మిస్ చేయడం జరిగింది. డిస్మిస్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హానరబుల్ సబార్డినేట్ జడ్జి గారు మూడు నెలల్లో వీళ్ళకి డిపాజిట్ చేయండి డబ్బులు, రెండు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు వీళ్ళకి ఇవ్వాలి, డబ్బులు డిపాజిట్ చేయమంటే మూడు నెలలు టైం పోయిన తర్వాత కూడా ఇంకొక మూడు నెలలు కూడా ఈ రోజు వరకు గడిచింది. అయినప్పటికి కూడా వాళ్ళ నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో మేము కోర్టు వారిని వెళ్ళి ప్రాసెస్ కట్టుకొని మరి ఆనరబుల్ జడ్జి గారు ఇచ్చిన ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము జడ్జి గారికి విన్నవిస్తే వాళ్ళ ఫీల్డ్ స్టాఫ్తోని వాళ్ళు వారెంట్ తీసుకొని రావడం జరిగింది. ఆ వారెంట్ తీసుకొని వచ్చి ఇప్పుడు ఆర్డీఓ గారితో లోపల చర్చిస్తున్నారు. ఆర్డీఓ గారేమో మేము కలెక్టర్ గారితో మాట్లాడతామని చెప్తే ఆయన ఇంకా అందుబాటులోకి రాలేదు. దాని యొక్క విషయం లోపల చర్చ జరుగుతుంది. ఇది మొత్తం అయిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఇరవై మూడు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు అక్కడ ఐటీడీఏ వాళ్ళు మలబరీ ప్లాంటేషన్ మరియు అక్కడ బిల్డింగ్స్ కట్టడం జరిగింది ఆ భూమి.